సో మీ అందరికీ కూడా thank you so much అండి. ఒక 2 డేస్ నుంచి మనకి దాదాపు 100 ఆర్డర్స్ వచ్చాయండి. ఆ 100 ఆర్డర్స్లో కూడా చాలామంది డబల్ బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, త్రిబుల్. సో దాంట్లో మనకి ఎక్కువ వచ్చిన ఆర్డర్స్ వచ్చేసి 2 శారీస్ అండి. ఈ శారీ పేరు వచ్చేసి సత్రాంగి. చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సత్రాంగి అండి, చాలా బాగుంటుంది. ఇది లెనిన్ కాటన్, రెయిన్బో కలర్స్ వస్తాయి. ఒకటి వైట్లో ఉంటుంది, ఒకటి మనకి బ్లాక్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ మీకు వైట్ కిందన వైట్ కలర్ ఉంది కదా, అదే వస్తుంది ఈ వైట్ శారీకి. ఇది వచ్చేసి బ్లాక్ ఉంటుందండి. కింద బార్డర్ వచ్చేసి బ్లాక్ ఉంది కదా, సేమ్ అదే సేమ్ అట్లే ఉంటుందండి. ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, టాజిల్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి, బడ్జెట్లో ఉంది. ఈ బ్యాక్ సైడ్ ఉన్న పార్సిల్స్ అన్నీ ఎక్కువ శాతం ఇవే శారీస్ బుక్ చేసుకున్నారు చాలామంది. మన దగ్గర ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, just only 699 free shipping. So orders ఎక్కువ రావడం వల్ల స్టాక్ అయిపో వచ్చేసిందండి. ఒక 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి.